కార్యక్రమాలు నిర్వహించి ఆ కార్యక్రమాలు ఏంటంటే
స్టిక్కర్లు ఏమన్నా అరే అన్న ఏమన్నా తీసుకొచ్చిరా అవి? అవు బలవండి గారు అదన్నా అగ్గిపెట్టే ఉన్నదా?
ఈ దేశమేగిన ఎందుకాలిగిన పొగడరాని తల్లి భూమి భారత్, నిలుపరాని జాతిని మేరా భారత్ మహా.
ప్రతి ఒక్కరు ఒక జెండా పట్టుకొని తీసుకో, ఒక సింగిల్ సింగిల్ తీసుకోరు, రోజు ఉండదు.
ఏడవాలంటే పెద్ద సతాయింపు. ఏం చెప్తావు చెప్పిన చదవాలి, నాకు రాదు కదా. నీళ్ళన్నీ బాగా పోసుకో.
बोलो स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की जय, स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की जय।
నువ్వు
बोलो स्वतंत्र भारत की जय, स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की जय।
అంతే దాచిపెట్టుకుంటారు, భయపడతారు.
ఈ రోజు కొద్దిగా స్వాతంత్రం వచ్చినట్టు
నన్ను ఏం చేయమంటే కట్ చేస్తాను, నన్ను ఏం చేయమంటే కట్ చేస్తాను, నేను ఏం చేయమంటే కట్ చేస్తాను. నాతో ఏమవుతుందో నాకు తెలియాలి, మీకు కాదు. నాతో ఏమవుతుందో నాకు తెలియాలి, నా స్థానం ఏంటి అనేది నాకు తెలియాలి, నా స్థానం ఏంటో నాకు తెలియాలి. I'm always with you, I'm always for you, I'm always with you, I'm always for you. నా యొక్క అభిప్రాయం ముందుకు నేను ఎప్పుడు కూడా మీకు
స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఈనాడు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యం లోపల నిరసన దీక్ష వద్ద జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ కొరకు వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మనం చేస్తున్న దీక్ష ఇంకా ముమ్మరం చేయడం జరుగుతుంది. ఇళ్ల స్థలాలు సాధన పూర్తయ్యే వరకు కలిసికట్టుగా దీక్షను ఇలాగే కొనసాగిస్తూ ప్రభుత్వం దిగి వచ్చేలా మనం నిరసన కొనసాగిద్దామని ఆశిస్తున్నాం.
ముందుగా మా పాత్రికేయ మిత్రులందరికీ, అలాగే ప్రజలకు, మేధావులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, కార్మిక కర్షక లోకానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇళ్ల స్థలాల సాధన కోసం గత పదమూడు రోజులుగా నిరసన దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడే ఉంటూ మా సమస్యను ప్రభుత్వానికి, అధికారులకు, ప్రజలకు, ప్రపంచానికి తెలియజేసేలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ దీక్షా శిబిరం వద్దే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది మాకు. మేము ప్రతిసారి ఇటు స్వాతంత్ర దినోత్సవాన్ని కానీ అటు గణతంత్ర దినోత్సవాన్ని కానీ చాలా అట్టహాసంగా, అంగరంగ వైభవంగా మంచి జాతీయ జెండాలతో అలంకరించి పూలదండలు, కథ మంచి అంటే మంచి వాతావరణం, ఒక పండగ వాతావరణంలో చేసుకోవాల్సిన స్వాతంత్ర దినోత్సవ పండుగని మేము ఈరోజు ఈ దీక్షా శిబిరం వద్ద ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి ఒక ఒక రకంగా బాధపడుతూనే తప్పని పరిస్థితుల్లో మేమంతా ఒక దీక్షలో కూర్చున్నాం. స్వాతంత్ర దినోత్సవాన్ని ఇక్కడే జరుపుకోవాలని మా మిత్రులంతా నిర్ణయించి ఈరోజు ఇక్కడే రోడ్డు మీదే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం.
ఇప్పటికైనా పాలకులారా, అధికారులారా, మమ్మల్ని కనికరించండి, మా పరిస్థితిని అర్థం చేసుకోండి. ఇప్పటికే పక్షం రోజులు కా దాటిపోయింది, ఇంకెన్ని రోజులు? మీరు ఇప్పటికైనా మెతక వైఖరిని వీడి మా జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాలి. ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్లుగా మాకు కూడా ఒక స్వాతంత్ర స్వాతంత్రం వచ్చిన సందర్భంగా పండగ చేసుకున్నట్లుగా ఈరోజు మాకు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని ఒక ప్రకటన చేసి మాకు కూడా ఒక పండగ వాతావరణాన్ని కల్పించాలని అధికారులను, పాలకులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సహకరించిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
आज प्रेस क्लब जगतियाल की क़यादत में अठहत्तरवें यौम आज़ादी तकरीब के मौके पर हड़ताल कैंप पर परचम कुशाई अंजाम दी गई। बहुत अफसोस के साथ जमहूरियत का चौथा पिलर सहाफ़त, जबकि आज़ादी के अठहत्तर साल मना रहे हैं, अफसोस यहाँ के सहाफ़ी जो समाज की खिदमत में तीस साल से अपनी खिदमत अंजाम दे रहे हैं, लेकिन अभी तक किसी को इम्कान अराज़ी फराहम ना की गई। ये इंतहाई अफसोस की बात है। आज यौम आज़ादी जो जोश व खरोश के साथ मनाना था, आज हम एक हड़ताल कैंप पे ये परचम कुशाई अंजाम देने की नौबत आई। इसके ज़िम्मेदार यहाँ के यहाँ के सियासी कायदीन अभी तो भी आँख खोलें और सहाफ़ियों के देरीना मसले को हल करने की पूरी कोशिश करें। हम मुतालिबा करते हैं सहाफ़ियों को जो जमहूरियत का चौथा सुतून है, इनको इनका नाराज़ी फराहम करते हुए इनके साथ इंसाफ किया जाए। मैं इस मौके पर तमाम सहाफ़ियों को मुबारकबाद पेश करता हूँ।
పట్టణ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అట్లాగే మేము గత పదిహేను రోజులుగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మాకు మొన్న వా వారం రోజుల క్రితం ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు స్వాతంత్ర దినోత్సవ వేడుకల తరువాత పదహారవ డేట్ నాడు మీకు సమయం ఇస్తున్నా, మీ కోరిక ఫలిస్తుంది, మమ్మల్ని కొంచెం అర్థం చేసుకోండి అని చెప్పి మాకు మాట ఇచ్చారు. ఆ శుభవార్త కోసం మేము రేపు ఎదురు చూస్తున్నాం. ఒకవేళ అది కాకపోతే ఇట్లాగే నిరసన కార్యం కొనసాగిస్తాం. అది ఎంత దూరం అయినా పర్వాలేదు. ఇది ఒక డిమాండ్ అనుకోవచ్చు, వేడుకోండి అనుకోవచ్చు, మీరు ఏమనుకున్నా పర్వాలేదు. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు కృతజ్ఞతలు.
గౌరవ జిల్లా జర్నలిస్ట్ యూనియన్ ప్రత్యేకంగా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. బేసికల్గా ఈరోజు ఇక్కడ జరుపుకున్నాడంటే మాకు బిల్డింగ్ ఉంది, అది ఉంది, మా ఆవేదన వ్యక్తం చేయడానికే తప్ప మేము ఎవరి మీద వ్యతిరేకం కానీ ఎవరికి అది కానీ కాదు. మా ఆవేదన ఈ రూపకంగా తెలియజేయాలని మా మిత్రులు అది చేస్తున్నారు. నా రిక్వెస్ట్ ఒకటే, స్వాతంత్ర ఫలాలు ఎంతోమందికి అందాయి వచ్చింది, కానీ ఒక మా జర్నలిస్టులకు జగిత్యాలు అందలేదు. దయచేసి స్థానిక చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులు మీరు అన్యదా భావించక మా గురించి కొంచెం ఆలోచించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. దీంట్లో బేసికల్గా మేము కోరుతున్నది ఎకరాలు కాదు, ఏదైనా కార్యక్రమంలో మీరు నిర్వహించే అన్నదానంలో ఆ డిష్ పక్కకు పడిపోయే మెతుకులంత స్థలమే మేము కోరుతున్నాం, పెద్ద ఎత్తున కడుపు నిండని కాదు. దయచేసి మీరు ఆలోచించి మా పాత్రికేయులను అర్థం చేసుకొని మాకు ఇళ్ల స్థలాలు ఆమోద్యమైన స్థలంలో ఇవ్వాలని కోరుతూ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you one and all.
శుభాకాంక్షలు. ఏదైతుందో ఇలా ప్రపంచమే గర్వించదగ్గ భారతదేశం ఏదైతే ఒక ప్రజాస్వామిక దేశంగా పరిణమిస్తున్నటువంటి విషయం మనకు తెలియంది కాదు. అటువంటి ఒక భారతదేశం ఇలా రాజకీయాలకు అతీతంగా, అంటే ప్రభుత్వ మార్పిడులు అనేది ఏదైతున్నదో ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా, స్వేచ్ఛాయుతంగా ఏ విధంగా మరి ప్రభుత్వాలు మార్పిడి, నూతన ప్రభుత్వాలు ఏర్పడుతున్నాం మనం గమనిస్తామని చెప్పంటున్నాను నేను. మన పొరుగు దేశాలు గమనిస్తుంటే అక్కడ మరి ఏ విధంగా ప్రజాస్వామ్యం మనుగడ లేకుండా తిరుగుబాటు ధోరణులు వెలువడుతున్నాయి. కానీ మన భారతదేశం మాత్రం ఏదైతున్నదో ఇక్కడ ప్రజాస్వామ్యయుతంగా యావత్ ప్రపంచం గర్వపడే విధంగా ముందుకు పోతున్నందుకు భారత పౌరునిగా నేను గర్విస్తున్నా అని చెప్పంటున్నాను. అదే రీతిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కూడా చెప్పంటున్నాను. ఏ విధమైన హింసకు తావు లేకుండా ప్రజాస్వామ్యయుతంగా తెలంగాణ మనోభావాలకు అనుగుణంగా ఆనాడు విద్యార్థులు, నిరుద్యోగ యువత త్యాగాల ఫలితంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడడం, గత దశాబ్ద కాలంగా ఏదైతుందో మరి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ, నూతనంగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టి ప్రజానీకం యొక్క సౌకర్యాలే ప్రధానంగా ముందుకు పోవడం మనం గమనిస్తున్నాం. సమాజంలోని నిరుపేద వర్గాలు ఎవరే కానివ్వని చెప్పంటారు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, సామాజిక వెనుకబాటుతనం వర్గాలందరినీ కూడా ఐక్యంగా నిలబెట్టే విధంగా ఒక సమగ్రత దృక్పథంతో ఏదైతున్నదో ఇక్కడ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతున్న విషయాన్ని కూడా మనం గమనిస్తున్నాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం యావత్ భారతదేశంలోని అభివృద్ధిలో అగ్రగామిగా నిలబడే విధంగా చెప్పండి.
మరి ఈ మధ్య గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పరిశ్రమ శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు ఏదైతే వారి విదేశీ పర్యటనలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమలు పెట్టుబడులు లోపల దాదాపు ముప్పై ఆరు వేల కోట్లు సంపద వారు నిన్ననే తిరిగి రావటము, ఒకవైపు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం వ్యావసాయికంగా అభివృద్ధి పథంలో పోవడంతో పాటుగా పారిశ్రామిక రంగంగా కూడా ముందుకు పోయే విధంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దటం, అట్లాగే విద్యార్థులకు విద్యాపరంగా కానీ నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనలో కానీ ప్రధాన బాధ్యత మరి ప్రధాన కర్తవ్యంగా ఎంచుకొని ముందుకు పోతున్న విషయం కూడా గమనిస్తున్నాం. మరి డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జగిత్యాల పాత్రికేయ సోదరులను నేను హృదయపూర్వకంగా మరి వారిని ఏదైతుందో ఈ స్వాతంత్ర ఫలాలు పొందటం లోపల వారు కూడా భాగస్వాములు అని చెప్పాలి. ఇక్కడ ప్రభుత్వాలు ఏవైనా వారు అమలు చేతలు పెట్టేటువంటి కార్యక్రమాల ఫలితాలు ప్రజానీకానికి అంద చేయటం లోపల పాత్రికేయ సోదరులది ప్రధాన పాత్ర అని చెప్పక తప్పదని చెప్పాలి. ఇటు ప్రజా సమస్యలను ప్రభుత్వానికి నివేదించడంలో కానీ ప్రభుత్వం యొక్క కార్యక్రమాలను ప్రజానికి నివేదించడం లోపల పాత్రికేయ సోదరుల పాత్ర ప్రధానమైంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా పాత్రికేయుల పాత్రను మనం విస్మరించలేము. వారి యొక్క మరి పాత్రికేయ సోదరులు పత్రిక యొక్క అండదండలతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామని చెప్పి ఒక భావన వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా జగిత్యాల పట్టణానికి సంబంధించిన పాత్రికేయ సోదరులు వారి కింద స్థలాల కల్పన కొరకు ఏదైతుందో మరి గత కొంత రోజులుగా వారు నిరాహార దీక్ష చేపడుతున్న విషయం గమనిస్తున్నాం. రాజకీయ పార్టీలు అందరూ కూడా మరి వారి యొక్క అంశం సానుకూలతను వ్యక్తం చేస్తూ వారికి కల్పించాల్సినటువంటి ఒక ఇండ్ల స్థలాల కల్పన ప్రభుత్వం మరి తమ వంతు బాధ్యతగా గుర్తించి కల్పన చేయడం జరుగుతుందనేటువంటి ఒక భావన మేము విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. తప్పకుండా ఏదైతుందో ప్రభుత్వ విధానానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో మరి జగిత్యాల పత్రికా సోదరుల యొక్క సమస్యను కూడా పరిష్కరించి వారికి ఇండ్ల స్థలాల కల్పన కూడా మరి తప్పకుండా పరిష్కరింపజేయడం జరుగుతుందనే ఒక అభిప్రాయం విశ్వాసం వ్యక్తం చేస్తూ నేను కూడా నా వంతు బాధ్యతగా మీకు తోడుగా నిలవడం జరుగుతుందని చెప్పని మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.